జనరల్ గా డాక్టర్ అంటే అందరూ ప్రాణాలు పోస్తారు అనుకుంటారు. అయితే కొంతమంది సైకో డాక్టర్స్ మాత్రం ప్రాణాలు తీయడానికి కూడా వెనుకాడరు అంటూ నిరూపించాడు ఓ ఆయుర్వేద వైద్యుడు. 10 కాదు, 20 కాదు, ఏకంగా 100కు పైగా మర్డర్స్ చేశారు. అంతకు మించి దారుణం ఏంటంటే చంపేసిన తర్వాత మృతదేహాలను మొసళ్లకు ఆహారంగా వేసేశాడు. అలా చిన్న ఆధారం కూడా దొరకకుండా తప్పించుకొని తిరిగాడు చాలా కాలం. ఇక ఈ సైకో డాక్టర్ నేర చరిత్ర గురించి తెలిస్తే వెన్నులో వణుకు పుట్టడం ఖాయమని చెప్పాలి. పోలీసుల నుంచి తప్పించుకొని తిరుగుతున్న సీరియల్ కిల్లర్ Devendra Kumar Sharma ఎట్టకేలకు దొరికిపోయాడు. ఢిల్లీ పోలీసులు అతన్ని అరెస్టు చేశారు. 2023 జూన్లో తిహార్ జైలు నుంచి 2 నెలల పెరోల్ పై బయటకు వచ్చి అదృశ్యమైన సైకో డాక్టర్ ని రాజస్థాన్లోని దౌసాలో అదుపులోకి తీసుకున్నారు. ఇక ఓ ఆశ్రమంలో నకిలీ గుర్తింపుతో మారువేషంలో ఉండగా పట్టుకున్నారు పోలీసులు. ఈ సీరియల్ కిల్లర్ మనుషులను అత్యంత కిరాతకంగా చంపేవాడు. ఆ తర్వాత మృతదేహాలను యూపీలోని కాస్గంజ్లో మొసళ్లకు ఆహారంగా వేసేవాడు. ఢిల్లీ, రాజస్థాన్, హర్యానాలో నమోదైన 7 కేసుల్లో అతడికి జీవిత ఖైదు పడింది. గుర్గావ్ కోర్టు తాజాగా ఈ సైకోకి మరణ శిక్ష కూడా విధించింది.